పులివెందుల నియోజకవర్గం పులివెందుల మండలం కొత్తపల్లె గ్రామంలోని రామంజనేయులు యాదవ్ ఆయన అరటి తోట వద్ద ఉన్నాం. నిన్న అకాల వర్షానికి ఈ అరటి చెట్లన్నీ దాదాపు మూడు ఎకరాల అరటి చెట్లు మొత్తం టోటల్గా అన్నీ పడిపోవడం జరిగింది. ఏదో ఒక ఇరవై చెట్లు ముప్పై చెట్లు నిలబడడం జరిగింది. అవి కూడా సపోర్ట్ లేనందువల్ల అవి కూడా పడిపోతాయని రైతు వాపోతున్నారు. ఈయన దాదాపు ఎకరాకు లక్ష రూపాయల చొప్పున మూడు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. మొత్తం ఇంకొక వన్ మంత్లో పంట చేతికి వస్తాదనంగా మొత్తం పంట కిందికి ఒరిగి అట్టి పిలకతో సహా కింద పడిపోవడం జరిగింది. దీనిపై ప్రభుత్వం వారు, ఎంఆర్ఓ గారు వెంటనే పరిశీలించి వీళ్ళకు తగు న్యాయం చేయాలి. హెక్టార్కు కనీసం వాళ్ళ మందుల ఖర్చులమైన ఎకరాకు యాభై వేలు చొప్పున ప్రకటించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని అవసరమైతే ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి దృష్టికి, మా ఏపీసీసీ మీడియా సెల్ చైర్మన్ నా డాక్టర్ నరెడ్డి తులసిరెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా డీసీసీ ప్రెసిడెంట్ విజయజ్యోతి గారి దృష్టికి కూడా తీసుకుపోయి దీనికి సంబంధించిన అధికారులతో నేను మా పులివెందుల మండలాధ్యక్షులు అనిల్ కుమార్ రెడ్డి గారు వెంటనే మా పై మా పై అధిష్టానం వాళ్ళను కలిసి వివరించడం వివరిస్తాము. అవసరమైతే అనిల్ రెడ్డి గారు రేపు పొద్దున ఎంఆర్ఓ గారిని కలిసి కలవడం కూడా జరుగుతుంది. దీన్ని మేము చాలా బాధపడుతున్నాం. రైతు మన పులివెందుల పరిసరాలలో ఎక్కువ ఆధారపడే జీవనాధారం ఏదంటే వ్యవసాయం. ఇప్పుడు రైతులకు ఈ విధంగా కష్టాలు అకాల వర్షాల వల్ల నష్టాలు కలుగుతున్నాయి కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే గమనించి సౌతి ప్రేమ చూపకుండా సౌతి ప్రేమ చూపకుండా వీళ్ళకి తగిన న్యాయం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పాపాన లేదు, పోయే పాపాన లేదు. ఆయన ఎమ్మెల్యేగా ఉండడం కూడా మాకు ఎందుకు ఎమ్మెల్యేగా ఉన్నాడో ఏ దానికి ఉన్నాడో మాకు అర్థం కావడం లేదు. ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప ఇక్కడికి వచ్చి పరిశీలించి పాపన పోయే విధంగా కనపడడం లేదు. ఆయన్ను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు అధికారులతో తక్షణమే మాట్లాడి ఇక్కడ నీ నీకు ఓట్లు వేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తక్షణమే ఇక్కడ మాట్లాడి పరిస్ పులివెందుల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా నువ్వు కూడా మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎకరాకు హెక్టారుకు కాదు ఎకరాకు యాభై వేలు చొప్పున వీరి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా జరుగు ఇదే విధంగా రైతులు రామంజుల యాదవ్ గారు వాపోతున్నారు. నేను వ్యవసాయ ఆధారంతోనే బతుకుతున్నాను, నాకు విపరీతమైన నష్టం జరిగింది. ఇంతకుముందు మిరప వేస్తే మిరప కూడా దానికి రేట్లు లేవు. ఇప్పుడు అరటి చెట్లకు అరటికాయలకు రేట్లు ఉండే సమయంలో అరటి చెట్లు కూలిపోవడం ఏంది, మా బాధ ఎవరికి చెప్పుకోవాలని వాపోతున్నారు. వీళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.